Hello everyone, welcome to Noor Vlogs. ఈరోజు నేను మా ఇంట్లో పెరట్లో ఉన్న వెజిటేబుల్ గార్డెన్ని మీకు చూపిద్దాం అనుకుంటున్నానండి. టెన్ డేస్ బ్యాక్ ఏం చేశానంటే, పైన టెర్రస్ గార్డెన్ని మొత్తాన్ని కింద షిఫ్ట్ చేద్దామని డిసైడ్ అయిపోయి ఇలా మొత్తం రెనోవేషన్ చేసేసానండి. అంతా రీమోడల్ చేసేసి టబ్స్ అంతా కూడా రీపాటింగ్ చేసుకొని ఇలా విత్తనాలు జల్లుకున్నామండి. కూరగాయలు, దోసకాయలు, ఆకుకూరలు, పాలకూర, చుక్కకూర, కాకరకాయ, అలాగే అన్ని రకాల ఆకుకూరలు, సొరకాయ, బీరకాయ అన్నీ పెట్టేశామండి. నేను మా దుర్గని హెల్ప్ తీసుకొని ఇద్దరం కలిసి ఇలా మొత్తం జల్లేసుకున్నామండి. కొత్తిమీర కూడా జల్లాను. సో ఇలా జల్లుకున్న తర్వాత మొత్తం దాన్ని చక్కగా వాటరింగ్ చేసేసుకున్నానండి. సో ఆఫ్టర్ ఇప్పుడు రీసెంట్గా ఇది నిన్న తీసిన వీడియో చూడండి. అన్నీ చక్కగా మొలకలు వచ్చేసినాయండి అన్నీ కూడా. బీరకాయ మొక్క ఎంత ఎలా అందంగా ఉందో చూడండి. ఇవన్నీ కూడా గోంగూర టబ్స్ అండి. చూడండి, గోంగూర కూడా ఫ్రెష్గా ఇప్పుడే స్టార్ట్ అయింది రావడం. ఇది తోటకూర, మొత్తం టూ టబ్స్లో వేసాను తోటకూర. ఇవన్నీ కూడాను మనకి కాకరకాయ, దోసకాయ మొలకలు అండి. దోసకాయ వేసాను. ఇది కాకరకాయ ఇప్పుడే స్టార్ట్ అయింది రావడం ఈ టబ్లో. ఇవన్నీ కూడా గోరుచిక్కుళ్ళు, బీరకాయ, ఇవి గోరుచిక్కుడు మొలకలు అండి. చూడండి, గోరుచిక్కుడువి స్టార్ట్ అయినాయి. ఇదేమో కొత్తిమీర టబ్బు చూసారు కదా. ఇలా నేను మొత్తం కూడా అన్ని వెజిటేబుల్స్, లీఫీ వెజిటేబుల్స్ అన్నీ వేసాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe my channel. Bye.